ఎంతో రుచిగా ఉండేటువంటి మునగాకు పప్పు రెసిపీని షేర్ చేస్తున్నానండి మామిడికాయ కాంబినేషన్ తోటి. మునగాకు ఇప్పుడు మనకి మార్కెట్లో కూడా చాలా విరివిగానే దొరుకుతుందండి. సూపర్ మార్కెట్స్లోను నార్మల్ మార్కెట్స్లో కూడా తోటకూర, పాలకూర ఇవి అమ్మినట్టుగా అమ్ముతున్నారు అనమాట. Because అంటే దొరకని వాళ్ళు కూడా కొనుక్కుని చక్కగా ఉపయోగించుకుంటున్నారు. నేను ఊరు వెళ్ళానండి ఇటీవల, ఇంకా అక్కడి నుంచి తెచ్చుకున్నాను అనమాట.
అక్క వాళ్ళ ఇంట్లోదన్నమాట.
మునగాకు నుంచి కాడలన్నింటినీ సెపరేట్ చేసుకుని ఈ విధంగా ఆకుని ఒలుచుకుని పెట్టుకున్నాను.
మునగాకు మాత్రం చాలా చాలా లేతగా ఉందండి.
ఇది రెడీగా ఉంది. ఇప్పుడు ఇంకా కుక్కర్లో ఈ మాత్రం కందిపప్పు తీసుకున్నానండి. హాఫ్ గ్లాస్ అట్లా శుభ్రంగా వాష్ చేసేసుకుని ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి ఈ మునగాకు మొత్తం యాడ్ చేసేసుకున్నాను. అదేవిధంగా రెండు మామిడికాయలని ఈ విధంగా కట్ చేసుకున్నానండి, మీడియం సైజ్ మామిడికాయలు.
మార్కెట్లో మనకి పునాస మామిడికాయలు దొరుకుతున్నాయండి.
ఇప్పుడు ఇంకా దీంట్లో ఓ టీ స్పూన్ పసుపు, ఓ టీ స్పూన్ కారం, వన్ is to three రేషియోలో వాటర్ యాడ్ చేస్తున్నాను.
ఎందుకంటే దీంట్లో పప్పుతో పాటు మామిడికాయ ముక్కలు, మునగాకు ఇదంతా ఉంది కదండి, చక్కగా ఉడుకుతుంది అనమాట మనకు కావాల్సినట్టుగా మెత్తగా. ఇంక ఇక్కడ మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకుని ఈ విధంగా కుదుకున్నట్టు చేసుకుని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ లో నాలుగు విజిల్స్ వేపించుకున్నానండి.
ఇంకా విజిల్స్ వచ్చేసింది. కొంచెం చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేశాను, చక్కగా ఉడికిపోయి ఉంది. ఇంకా దీనికి తాలింపు చేసుకుందాము. కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని చక్కగా దీన్ని మంచిగా వేగనిస్తాము. ఈ లోపు పప్పును కూడా మెదుపుకుని పెట్టుకున్నాను. కొంచెం పోపు వేగిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని వెంటనే మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు మిశ్రమాన్ని యాడ్ చేసేసుకుంటామండి.
అదే కుక్కర్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఆ పప్పు మిశ్రమం అంతా తులుపుకున్నట్టు చేసుకుని ఆ వాటర్ని కూడా యాడ్ చేసేసుకుంటాము.
యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు సాల్ట్ రుచికి సరిపడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ లో చక్కగా బాయిల్ అవనిస్తామండి. ఎంత రుచిగా ఉంటుందో, చింత చిగురు పప్పులాగా ఉంటుందన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ చాలా విలువైంది, నాకు చాలా ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా సర్వ్ చేయడమే ఆలస్యం అనమాట.
ఇంకా అన్నంలో ఈ వేడి వేడి పప్పు వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని దాంతో పాటుగా వడియాలు కూడా నంచుకుని తింటుంటే భలే ఉంటుంది.